హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి వీడియోలో అయితే మధ్యాహ్నం నుండి రాత్రి వరకు చేసుకున్న పనులను ఈ వీడియో ద్వారా చూపిస్తానండి. ఇక్కడైతే బాక్సుల్లో పాల మీగడ కలెక్ట్ చేసి పెట్టుకో ఉన్నానమాట. ఈ పాల మీగడతో నేను వెన్నని నెయ్యిని తయారు చేసుకుంటాను. మామూలుగా పాలు నేను బర్రె పాలు ఇంటికి తీసుకొచ్చి పోస్తారండి. ఆ పాలు కాచేసుకున్నాక వాడుకున్న వరకు వాడుకొని మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పాల మీగడంతా పైన బాగా గడ్డగా తేరుకుంటుంది కదా, ఆ మీగడంతా ఇలా నేను బాక్సుల్లో కలెక్ట్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అలా స్టోర్ చేసుకున్న మీగడ అనమాట అది. ఇక నేను వెన్న చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ముందు రోజు నైట్ తీసి బయట పెట్టేస్తే చక్కగా అది మనకి ఐస్ కట్టేసి ఉంటుంది కదా, అదంతా మామూలుగా అయిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చేసి వచ్చేసాక ఇలా మందపాటి గిన్నెలో వేసేసి విస్కర్తో కానీ మనం మజ్జిగ చేసుకు మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, ఆ కవ్వంతో కానీ ఇలా రౌండ్గా తిప్పేస్తే ఐదే ఐదు నిమిషాల్లో ఇలా మనకి వెన్నలాగా తయారైపోద్దండి. ఎక్కువ కష్టపడక్కర్లేదు. మనం మిక్సీ జార్లో వేసి ఆ మిక్సీ మళ్ళీ ఇంకొక గిన్నెలో వంపి చాలా గిన్నెలు అయిపోతాయి కదా, అలా ఏం అవ్వకుండా చక్కగా ఒకే గిన్నెలో చక్కగా మనం వెన్నను తయారు చేసేసుకోవచ్చు. అంతకుముందు ఇది తెలియక నేను చాలా విసుగుపడేదాన్ని మిక్సీ జార్లో అలా వేసి. చాలా ఈజీగా వచ్చేస్తుందండి ఇలా చేసుకుంటే. ఇలా వెన్న వెంటనే తయారైపోయాక మన ట్యాప్ వాటర్తోనే చక్కగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకుని ఆ మీగడ తరకలు ఉంటాయి కదా, వాటన్నింటిని వంపేసుకోవాలి. చక్కగా అవన్నీ వంపేసుకున్నాక మనం కాచుకుంటే అడుగు ఎక్కువగా మాడు అనేది రాకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఫ్రెష్గా అయిపోయాయి వాటరు. ఇలా వెన్న చూడండి చక్కగా వచ్చింది. కాస్త వెన్న కావాలంటే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. పాపకి ఎప్పుడైనా శాండ్విచ్ అలా తయారు చేసేటప్పుడు ఉపయోగిస్తాను అనమాట. ఇలా మందపాటి గిన్నెలో పెట్టుకుంటే అడుగు తొందరగా మాడకుండా ఉంటుంది. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కరిగాక లో ఫ్లేమ్ చేసేస్తాను. ఓ పక్కన నెయ్యి కరుగుతూ ఉందండి. ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయిందనేసి ఇంకా స్నాక్స్ కింద ఆ రోజు మసాలా వడలు చేద్దాం అనుకున్నాను. మామయ్య అత్తమ్మ ఉన్నారు, అది పాప కూడా స్కూల్ నుండి వచ్చేసే టైం అయిపోయిందనమాట. పప్పు నానబెట్టి ఉంచాను. ఇక్కడ మసాలా వడల్లో అయితే నేను కాస్త ధనియాలు, కొద్దిగా జీలకర్ర, చెక్క, నాలుగు లవంగాలు ఇవన్నీ దంచేసుకొని చిన్న అల్లం ముక్క కూడా అందులోనే వేసేసి కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. మసాలా బాగుంటుంది అనమాట ఇది యాడ్ చేస్తే మసాలా వడల్లో.
మామూలుగా అల్లం చిన్న ముక్కలు కట్ చేసి కలుపుకుంటే కూడా బాగుంటుంది, కానీ అందరూ ఇష్టపడరు కదా తినడానికి, ఇక అందుకని ఇలా దంచేస్తానమాట. ఇక పచ్చిమిరపకాయలు, ఆనియన్ ముక్కలు ఇవన్నీ వేసేసి కరివేపాకు, పిండి రుబ్బుకునేటప్పుడే కాస్త సాల్ట్ వేసేసి మిక్సీ పట్టాను. ఈ మసాలా వడలు చేసుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఇవి చేయడానికి కూడా మళ్ళీ స్పెషల్గా మనం కవరు, క్లాత్ ఏం ఉపయోగించకుండా చక్కగా చేతిలోనే నొక్కేసి వేసేసుకోవచ్చు కదా. ఈ వీడియో వచ్చేసరికి కార్తీక పౌర్ణమి కూడా అయిపోయి ఉంటుంది అనుకుంటాను. అందరూ హడావిడిలో ఉంటారు కదా ఈరోజంతాను. నా వర్క్స్ కూడా అవుతూ ఉన్నాయండి. రెండు మూడు రోజుల నుంచే స్టార్ట్ చేశాను వర్క్స్ అనేవి, కానీ వీడియోని ఎక్కువగా షూట్ చేసుకోలేకపోయాను, ఎక్కువ హడావిడి అయిపోయింది నాకు. అందువల్ల ఇక్కడైతే మసాలా వడలు రెడీ అవుతూ ఉన్నాయి. ఇక ఈవినింగ్ అయ్యింది కదా, ఇంక టీ ఖచ్చితంగా తాగాల్సిందే. ఎన్ని పనులున్నా సరే టీ పిచ్చి ఉండే వాళ్ళకి టీ తాగాల్సిందే కదా. చివర్లో ఇట్లా ఆ బుడగలన్నీ కాస్త తగ్గిపోయాక ఇంకా మనకి నెయ్యి రెడీ అయిపోయినట్టేనండి. అడుగును కూడా కాస్త ఎర్రగా అవుతుంది కదా, ఆ టైంలో నేను కరివేపాకు యాడ్ చేశాను. మామూలుగా అయితే అమ్మ తమలపాకులు వేస్తారు, అమ్మ అత్తమ్మ వాళ్ళు. తమలపాకులు లేనప్పుడు ఇలా కరివేపాకు యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే కళ్ళుప్పును కూడా యాడ్ చేశాను. చాలా కమ్మటి స్మెల్తో వస్తుందండి నెయ్యి అనేది. కాస్త చల్లారాక మొత్తం వడకట్టేసుకుంటున్నాను. ఒక ఒకటిన్నర నెల వరకు పాలతో తీసిన మీగడ నెయ్యి అండి ఇది. దాదాపు వన్ కేజీ వరకు వచ్చింది నాకు నెయ్యి. ఇలా చేసుకుంటాను నేను నెయ్యిని. కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లారాక కాస్త బయట పెట్టుకొని వాడుకుంటూ ఉంటానన్నమాట. కరివేపాకు వల్ల చాలా కమ్మగా ఉంటుందండి నెయ్యి అనేది. ఇక ఈవినింగ్ అయిపోయాక బయట దీపాలు పెట్టుకున్నానండి, కార్తీక మాసం కదా. ఇక దీపాలు పెట్టేసుకొని దేవుడి దగ్గర కూడా పూజ చేసుకున్నాను.
ఇక ఆ రోజు డిన్నర్కి అయితే రాజ్మా కర్రీ చపాతీ చేస్తున్నాను. రాజ్మా గింజలు పొద్దున్నే నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. వాటిని ఒకసారి వాష్ చేసేసి కుక్కర్ పెట్టేశానండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వాటిని ఉడికించుకోవాలి. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్ వేసేసుకొని కొద్దిగా సోంపు, చెక్క, లవంగాలు, ఏలక్కాయి, ఒక బిర్యానీ ఆకు అది వేసేసి సన్నగా తరుక్కున్న ఆనియన్ ముక్కలు, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గాక ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి అది అది కూడా వేసేసుకోవాలి. అలాగే ఈ కర్రీలో టమోటాలు కాస్త ఎక్కువ వేసుకుంటే రుచి బాగుంటుందండి ఈ కర్రీకి. ఒక రెండు మూడు టమోటాలు కట్ చేసి వేసుకున్నాను అనమాట. టమోటాలు మగ్గాక సరిపడా ఉప్పు, పసుపు, కొద్దిగా కారం. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసాను అక్కడ. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న గింజలతో పాటు ఉడికించుకున్న నీళ్లు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక అది కొంచెం బాగా కుక్ అయిపోయాక చివర్లో కసూరి మేతి, ఇంట్లో దంచి పెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగాల పొడి ఉంటుంది కదా, అదొక స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. అలాగే కొత్తిమీర. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ చపాతీలోకి. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మనకి హోటల్లో టేస్ట్ లాగా ఉంటుందన్నమాట. ఇక చపాతీ పిండిని కూడా ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. చపాతీలు కాల్చేటప్పుడు ఆయిల్ వేయకూడదండి, ఎందుకంటే ఇల్లంతా ఎక్కువ పొగ వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా చపాతీని స్ప్రెడ్ చేసుకున్నాక ఒక చుక్క నూనె చుక్క కానీ నెయ్యి చుక్క కానీ వేసేసి లోపలంతా అలా అప్లై చేసేసి మళ్ళీ చపాతీని నీట్గా నాలుగు వైపులా ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ పొడిపిండితో రుద్దేసుకొని కాల్చుకుంటే ఇంకా నూనె వేయకుండానే మనకి చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. అప్పుడు ఎక్కువ పొగ కమ్మేదనమాట ఇంట్లో మనకి. ఇక ఇంకేం నూనె యాడ్ వేసి కాలవను అనమాట వీటిని. బాగా సాఫ్ట్గా కూడా వస్తాయి చపాతీలు అలా చేసుకుంటే. ఇక డిన్నర్ అయిపోయిందండి. ఇక్కడైతే పిండి అంతా పడి ఉంటుంది కదా, ఇక వెంటనే ఒకసారి అంతా తుడిచేసుకుంటున్నాను. తినేసాక గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంకా శుభ్రంగా ఒకసారి తుడిచిపెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ బాక్స్ హడావిడప్పుడు హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. ఇక ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.